నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ బస్టాండ్ వద్ద వాసవి క్లబ్ అధ్యక్షతన జగ్గయ్య శేఖర్ ఆధ్వర్యంలో సుమారు నాలుగు వందల మందికి అంబలి, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. అనంతరం చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు సిద్ది భిక్షపతి హాజరయ్యారు. అనంతరం సిద్ది భిక్షపతిని శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా జగ్గయ్య శేఖర్, సిద్ది భిక్షపతి మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. గత మూడు నెలల నుంచి వాసవి క్లబ్ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతోందన్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన వాసవి యూత్ క్లబ్ మెంబర్లకు శుభాకాంక్షలు తెలిపారు. సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగాలని ఆకాంక్షించారు. రానున్న రోజుల్లో వాసవి క్లబ్ నెంబర్ వన్ స్థానంలో ఉంటుందన్నారు. త్వరలో గజ్వేల్ వాసవి క్లబ్కు అవార్డు రావాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి సిద్ది నవీన్ కుమార్, వాసవి యూత్ క్లబ్ అధ్యక్షులు జిల్లా ప్రసాద్, ప్రధాన కార్యదర్శి కొమరవెల్లి సంపత్, కోశాధికారి కాపర్తి సంతోష్, వాసవి క్లబ్ సభ్యులు కైలాస ప్రశాంత్, ఉమేష్, సిరిపురం సత్యనారాయణ, నితీష్, రమేష్, ఆంజనేయులు, చంద్రశేఖర్, శ్రీకాంత్, చందు భాస్కర్, విక్రాంత్, సందీప్, సంతోష్, వాటర్ బాటిల్స్ దాత శ్రీలన తదితరులు పాల్గొన్నారు.
అంబలండి, అంబలి, అంబలి, ఇక్కడ అంబలి వస్తున్నాం.
వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మరియు వాసవి క్లబ్ యూత్ ఆధ్వర్యంలో ప్రజ్ఞాపూర్లో చలివేంద్రము మరియు అంబలి కేంద్రం ప్రారంభించాము. వాసవి ఎండాకాలం సందర్భంగా మనం ప్రతి ఒక్కరికి సేవ చేయాలని దృక్పథంతో అందరం కలిసి వైశ్య సోదరులు అందరం కలిసి ప్రజ్ఞాపూర్, గజ్వేల్ అందరూ వైశ్య సోదరులు మాకు సహకరిస్తున్నారు. వారికి ఎప్పటికీ రుణపడి ఉంటాం మేము. ఇంకా మాకు ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి ఇంకా పెద్దగా సహకరి పెద్ద ఎత్తున సేవా కార్యక్రమం చేస్తామని, జిల్లాలో మొట్టమొదటి స్థానం ఇస్తామని మన వైశ్య గజ్వేల్ వైశ్య సంఘం, వై ఆర్యవైశ్య గ్రూప్ మరియు వాసవి క్లబ్ గ్రూప్ చాలా గ్రాండ్గా చేస్తామని మనస్ఫూర్తి అందరి సహకారంతో అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
గ్లాసులు, గ్లాసులు.
వాసవి క్లబ్ ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో, వాసవి యూత్ క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో అంబలి కార్యక్రమం జరుగుతుంది. వాటర్ దాత మా తమ్ముడు శ్రీమాన్ గారు, శ్రీ శ్రీలాన్ గారు నీళ్ళ దాత ఈరోజు. ఇంకొకటి ఏంటంటే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి యూత్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఇప్పటివరకు రెండు వందల యాభై కార్యక్రమాల వరకు చేశాము. మజ్జిగ పంపిణీ, గోసేవ, గరీబోలకు బియ్యం పంపిణీ, ఇవన్నీ కార్యక్రమాలు జరిగినాయి. ఇదే విధంగా ముందుకు వెళ్తామనే ఉద్దేశంతో నిన్ననే వాసవి క్లబ్ యూత్ క్లబ్ నిన్ననే ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రజ్ఞాపూర్ బస్టాండ్లో చలివేంద్రము అంబలి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మాతోని మేము కూడా ఉంటామని యూత్ ముందటికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకా ఈ యూత్తోని Vasavi club, Vasavi youth club రెండు కలిపి ముందు పోయి, ఇంకొకటి ఏంటంటే వాసవి వనితా క్లబ్ అని ముందు కూడా కార్యక్రమాలు వాడు కూడా మేము చేస్తామని వాళ్ళు కూడా ప్రారంభం చేయడం జరుగుతుంది త్వరలో. జై వాసవి.
మనకు ఇక్కడ గజ్వేల్లో ఇంత గజ్వేల్ కానీ ప్రజ్ఞాపూర్ కానీ ఇంతవరకు మనకు ఇక్కడ ఎలాంటి సంఘం లేదు. వాసవి కానీ మన మహిళా విభాగం కానీ ఎలాంటి సంఘాలు మనకి ఇంతవరకు లేవు. ఇప్పుడు మనకు రెండు నెలలు మూడు నెలల నుండి మనము వాసవి క్లబ్ అని, లేకపోతే యూత్ అని, అమ్మవారి పారాయణం అని ఎన్నో కార్యక్రమాలు మనం సంతోషంగా చేసుకుంటున్నాము. చాలా సంతోషమైన విషయం అది. ఇప్పుడు ఈ రెండు నెలల్లో ఈ మన ఇవి మన వాటర్ వాటర్ కానీ అంబలి కేంద్రాలు కానీ చాలా ఎన్నో ప్రారంభించి మనము దానికి కృషి. ఎందుకంటే మా జింగార్ శేఖర్ కానీ అంజనా కానీ ఇక్కడ ఉన్న సోదరులు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ సోదరులు అందరూ మనకు సా ప్రజ్ఞాపూర్ సోదరులు కూడా మనకు అందరూ సహకరించి మంచిగా బ్రహ్మాండంగా నడిపిస్తున్నారు. ఈ బ్రహ్మాండంగా కాక ఇంకా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని అమ్మవారి దయ మన అందరికీ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను.